Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనందరం కూడా బాబా దగ్గర కోరుతూ ఉంటాం, బాబా నాకు ఎప్పుడు మంచి కాలం వచ్చేది అని చెప్పి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎంత కష్టపడ్డా కూడా మాకు అస్సలు మంచి ఫలితం రావట్లేదు, డబ్బుకి ఎంతగానో కష్టాలు, సమస్య మీద సమస్య వస్తూ ఉంది, అయినా నేను దేవుణ్ణి చక్కగా పూజిస్తూ ఉన్నాను, భగవంతుడి మీదే భారం వేస్తున్నాను, అయినా కానీ నాకు కష్టాలు వచ్చేస్తున్నాయి. వాళ్ళు అసలు దేవుణ్ణే మొక్కరు, బాబా మీద నమ్మకమే లేదు, అయినా కానీ వాళ్ళకి మాత్రం ఆస్తులు అదృష్టం అనేది కలిసి వస్తుంది, ఎందుకు బాబా నేనేం పాపం చేశానని చెప్పి బాబా దగ్గర మనందరం కోరుతూ ఉంటాము. భగవంతుడి దగ్గర అన్ని లెక్కలు ఉంటాయండి. ప్రతి ఒక్క దానికి లెక్క అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఎవరికి ఏది ఇవ్వాలి అనేది ఆయనకి తెలుసు. మనం అనుకుంటూ ఉంటాం, ఏం తెలియదు దేవుడికి, ఎవరికి ఏది ఇవ్వాలో వాళ్ళు మంచి వాళ్ళు కాదు అని, కానీ అన్నీ కూడా దేవుడి దగ్గర లెక్కలు ఉంటాయి. ఇదే దీని గురించి ఒక మంచి కథ కూడా ఈరోజు మనం విందాం. అప్పుడు మనం భగవంతుడిని నమ్మాలి. మనం సాయినాథుని ఏదైతే కోరుకున్నామో అది ఇవ్వలేదంటానికి కారణం ఏంటి, ఎందుకు మనకు మన కోరికలు తీరలేదు, ఆశ ఎందుకు ఆలస్యం అవుతుంది అనే విధానానికి కూడా మనకు బాబా ఎందువల్ల ఆయన ఆలస్యం చేస్తున్నారనే విషయం అనేది మనకు తెలుస్తుంది. ఈ చిన్న కథ ఏంటి అంటే, కాశీనాథుడు అనే వ్యక్తి ఉంటాడండి. అతను ఒకరోజు ఒక అడవి మార్గం ద్వారా వెళ్తూ ఉంటాడు. మంచి ఎండ, నడిచి నడిచి అతనికి కొంచెం అలసట వచ్చేసింది. కాబట్టి ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది అనమాట. ఆ మర్రి చెట్టు దగ్గర కాసేపు రెస్ట్ తీసుకొని సేద తీర్చుకొని తర్వాత మళ్ళీ బయలుదేరదాంలే అని చెప్పి పాపం ఆ మర్రి చెట్టు కింద అలా కూర్చుంటాడు. కాసేపు కూర్చున్న వెంటనే కొంచెం సేపు పైన పడుకుంటే బాగుండు, మరీ ఎండగా ఉంది, కాసేపు ఆ నీడ అనేది వచ్చిన తర్వాత వెళ్దాంలే, ఈ చల్లగాలికి ఇక్కడే ఉంటే బాగుండు అని ఆ క్షణంలో పాపం అతనికి అనిపిస్తుంది. ఇక కాసేపు కూర్చొని ఆ అలసటగా ఉన్న కాశీనాథునికి హాయిగా నిద్ర పట్టాలి అని, నిద్రపోతే బాగుండు అని చెప్పి అనిపిస్తుంది అనమాట. అలా పనుకుంటాడు. కానీ ఎప్పుడు కూడా పడుకోగానే కొత్త స్థలంలో నిద్ర రాదు కదా. అలా చుట్టుపక్కల చూస్తూ ఉన్నాడు. ఆ పెద్ద మర్రి చెట్టు అనమాట. చిన్న చిన్న మర్రికాయలు చెట్టు నిండా ఉన్నాయి. అక్కడికి కొంచెం దూరంలోనే ఒక గుమ్మడి చెట్టు కూడా అల్లుకో ఉందన్నమాట.
అడవి ప్రాంతం కదా, చెట్ల మధ్యలో ఒక గుమ్మడి చెట్టు అల్లుకో ఉంది. దానికి ఒకే ఒక గుమ్మడికాయ అనేది చాలా పెద్దదిగా కాసి నేల మీద ఉంది. ఈ రెండు చూసి కాశీనాథునికి నవ్వు వచ్చేసింది. భగవంతుడికి అసలు తెలివి ఉందా? ఎందుకు ఇంత చిన్న చెట్టుకి అంత చిన్న కాండానికి ఎంత పెద్ద కాయ ఇచ్చాడు, ఇంత పెద్ద మర్రి చెట్టు కానీ అంత చిన్న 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 కాయలు అనేది ఇచ్చాడు, దేవుడికి అసలు తెలివే లేదు అని చెప్పి మనసులోనే నవ్వుకుంటూ అలా నిద్ర పట్టేశాడు కాశీనాథుడు. కాసేపటికి అతనికి మెలకువ వచ్చింది. నిద్ర లేచి చూసేటప్పటికి అతని మీద చాలా మర్రికాయలు, ఆ చెట్టు నుంచి మర్రికాయలు అనేవి అతని మీద అతని పక్కన అనేది పడి ఉన్నాయి. అప్పుడు అతను నవ్వుకున్నాడు కదా, ఆ విషయం అనేది వెంటనే గుర్తొచ్చేసింది అన్నమాట. అయ్యో, ఇప్పుడు గుమ్మడికాయ అంత కాయలు ఈ మర్రి చెట్టుకుంటే నేను నిద్రపోయేటప్పుడు ఆ గుమ్మడికాయ అంత కాయ నా పైన పడుంటే, ఇన్ని కాయలు పడుంటే నేను నా పరిస్థితి ఏంది, ఖచ్చితంగా తల పగిలి నేను చచ్చేవాడిని కదా. కాబట్టి దేవుడు అజ్ఞాని కాదు, దేవుడు తెలివైన వాడే. ఎంత దూరదృష్టి ఉంటే ఈ చెట్టు నీడనిచ్చే చెట్టు ఎంతోమంది సేద తీరేది. కాబట్టే చిన్న చిన్న మర్రికాయలు ఇస్తేనే ఎవరికి ఏ ప్రమాదం ఉండదని దూరదృష్టితో భగవంతుడు ఆలోచించి ఇలా సృష్టించాడు. ఒక గుమ్మడి చెట్టు కింద ఎవ్వరూ సేద తీరలేరు అని ఆ చెట్టుకి, ఇంత చిన్న చెట్టుకి ఇంత పెద్ద కాయ ఇచ్చాడు. అన్నిటికీ భగవంతుడి దగ్గర ఒక లెక్కలు అనేవి ఉన్నాయి. భగవంతుని మనం తక్కువ అంచనా వేయకూడదని ఆ కాశీనాథుడు బుద్ధి తెచ్చుకుని భగవంతుని దగ్గర మనసులోనే మన్నింపు అనేది కోరుకుంటాడనమాట. ఈ కథ విన్న తర్వాత ఆ కాశీనాథుడికే కాదండి, మనకు కూడా ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది కదా. మనం మన బాబాని ఏదైతే కోరుకున్నామో ఎందుకు ఇంకా తీర్చలేదు అనేదానికి తప్పకుండా మనకు అర్థమయ్యే ఉండాలి. ఎందువల్లంటే మనకు ఒక కష్టం అని వచ్చినప్పుడు మనం దేవుణ్ణి కోరుకున్నప్పుడు అది తీరలేదు అన్నప్పుడు కోపం అనేది వస్తుంది. ఎంత మొక్కినా కానీ ఎన్ని రోజులు నా కష్టం తీరలేదు అని. కానీ భగవంతుడికి తెలుసు, ఆ కష్టం ఇప్పుడు నువ్వు అనుకున్న మార్గంలో తీరితే తర్వాత నీకు దానికి మించిన సమస్య, దానికి మించిన బాధ అనేది వస్తుంది. కాబట్టి ఈ చిన్న సమస్యతోనే పోవాలి, ఆ పెద్ద సమస్య అనేది రాకూడదా. నీకున్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి అప్పుడు నీకు ఆ కోరిక తీరినప్పుడు అది శాశ్వత ఆనందం ఉంటుందని చెప్పి భగవంతుడి దగ్గర లెక్క ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకున్నామంటే మనం ఎప్పుడు కూడా మనం మొక్కే బాబా గారి మీద మనం ఎప్పుడు బాబాని తప్పుగా అనుకోము, అలాగే కోపం అనేది రాదు. భక్తితో ఆయన చూపించిన మనకు శ్రద్ధ, సబూరి అనే రెండు మాటల్ని మనం తప్పకుండా పాటించి ఓర్పుగా ఉన్నామంటే ఖచ్చితంగా మనకు తగిన కాలంలో సరైన సమయంలో సరైన ఫలితం అనేది తప్పక అందుతుంది.
అది అండి ఈరోజు ఈ కథ మీకు అందరికీ కూడా బాబా మీద మరింత నమ్మకం, భక్తిని కలిగి ఉంచుంటుంది. భగవంతుని నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా చెడిపోరు అని ఈ కథ మూలంగా మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.